గ్రామ రాజకీయాలపై ఎవరి పట్టు? ఓటు బ్యాంకును ఎవరు నిర్ణయిస్తున్నారు? పురాతన కాలం నుంచి నేటి రాజకీయాల వరకు ఒక సామాజిక వర్గం ప్రభావం ఎలా కొనసాగుతుంది? రాజకీయం అంటే మాట కాదు, పవర్ అంటే పోస్ట్ కాదు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నిర్ణయాలు మారేలా చేసే శక్తి ఎవరిది? పురాతన కాలం నుంచే రెడ్డి సామాజిక వర్గం దక్షిణ భారత రాజకీయ సామాజిక చరిత్రలో కీలక పాత్ర పోషించింది. కాకతీయ కాలం నుంచే రెడ్డి అనే పదము పరిపాలన, సైనిక బాధ్యతలతో ముడిపడి ఉంది. గ్రామ స్థాయిలో భూమి, నీరు, సాగు వ్యవస్థపై పట్టుతో రెడ్డి సామాజిక నాయకత్వంగా ఎదిగారు. రెడ్ల స్థానిక నాయకత్వంగా ఎదిగారు. పాలకులకు గ్రామాలను నడిపించే మధ్యవర్తులుగా పనిచేశారు. ఈ చరిత్రే వారిని రాజకీయంగా బలమైన వర్గంగా మారింది. రాజకీయాల్లోకి వస్తే స్వాతంత్రం అనంతరం రాష్ట్ర స్థాయి రాజకీయాల్లో రెడ్ల ఆధిపత్యం స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీ స్థాయిలో ఈ వర్గం పెద్ద సంఖ్యలో ప్రాతినిధ్యం వహించింది. పార్టీ ఏదైనా సరే రెడ్డి నాయకత్వం లేకుండా రాజకీయాలు నడవవు అనే స్థాయికి వారు చేరుకున్నారు. దీనికి కారణం భూమి ఆధారంగా గ్రామ స్థాయి నెట్వర్క్, ఆర్థిక బలము. గ్రామ రాజకీయాల్లో రెడ్ల ప్రభావం ఇప్పటికీ గట్టిగానే ఉంది. చాలా గ్రామాల్లో పెద్ద రైతులు, పంచాయతీ పెద్దలు నిర్ణయాలు తీసుకునే స్థానం ఎక్కువగా ఈ వర్గానిదే. భూమి యాజమాన్యం వల్ల ఉపాధి, అప్పులు, సామాజిక బంధాలు వారితో ముడిపడి ఉంటాయి. దీనివల్ల గ్రామంలో మాటకు విలువ, రాజకీయంగా దిశానిర్దేశం చేసే శక్తి రెడ్లకుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలపై ప్రభావం విషయానికి వస్తే ఇది ప్రాంతానుసారంగా మారుతూ ఉంటుంది. కొన్ని చోట్ల రెడ్లు ఈ వర్గాలకు నాయకత్వం ఇస్తూ రాజకీయంగా తమతో కలిపి నడిపించిన ఉదాహరణలు కూడా ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం ఆధిపత్య ధోరణి వల్ల అసమానతల అసంతృప్తి కూడా కనిపించింది. ఇదే అంశాన్ని ఆధారంగా చేసుకుని బీసీ, ఎస్సీ, ఎస్టీ రాజకీయాల చైతన్యం పెరిగే ప్రయత్నమాయ నాయకత్వం ఎదిగింది. ఓటు బ్యాంకు రాజకీయాల్లో రెడ్లు ఇప్పటికీ కీలకమే. వారి సంఖ్య పరంగా అంత ఎక్కువ కాకపోయినా వారి ప్రభావితం చేసే ఓట్లు చాలా గ్రామ స్థాయిలో నిర్ణయాత్మక పాత్ర వల్ల వర్గ ఓట్లను కూడా ప్రభావితం చేసే సామర్థ్యం ఉంది. అందుకే అన్ని రాజకీయ పార్టీలు రెడ్డి సామాజిక వర్గాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయలేని పరిస్థితి ఉంది. మొత్తానికి రెడ్డి సామాజిక వర్గం పురాతన కాలం నుంచి గ్రామ వ్యవస్థలో పాతుకుపోయిన శక్తిగా కొనసాగుతుంది. అయితే కాలంతో పాటు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల రాజకీయ చైతన్యం పెరగడంతో రెడ్ల ఆధిపత్య సవాల్ను ఎదుర్కొంటుంది. భవిష్యత్తులో గ్రామ రాజకీయాలు సమతుల్య దిశగా వెళ్లాలంటే అన్ని వర్గాలకు సమాన ప్రాతినిధ్యం అవసరమన్నదే ఈ i three news సారాంశం.